మాదిగల ఆకాంక్ష నెరవేర్చిన సీఎంచిత్రపటానికిపాలాభిషేకం చేసి హర్షం ప్రకటించారు మాదిగ మాదిగ అనుబంధ కులాల ఐక్యవేదిక నేతలు. ఈ మేరకు బషీర్బాగ్లోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఐక్యవేదిక చైర్మన్ మేడి పాపయ్య మాట్లాడుతూ తొమ్మిది శాతం రిజర్వేషన్లు కల్పించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అన్ని వర్గాల మద్దతుతోనే వర్గీకరణ సాధించుకున్నామన్నారు. ఇక ఐక్య పోరాటాలకు నాంది పలుకుదామన్నారు. రాజ్యాధికారంతో పాటు అసైన్డ్ లీడ్ క్యాప్ భూములు సబ్ ప్లాన్ ద్వారా స్వావలంబన సాధించి అభివృద్ధి పథంలో ముందుకు సాగాలన్నారు. విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో అభివృద్ధి సాధించే దిశగా ఆలోచనలు చేసి ఆచరణ రూపం దాల్చే విధంగా అడుగులు వేయాలన్నారు. తమ సోదరులు మాల, మాల ఉపకులాలను కలుపుకొని ముందుకు సాగుతామన్నారు. ఎస్సీల వర్గీకరణ ఉద్యమం ఏ కులానికి వ్యతిరేకం కాదన్నారు. ఒక సామాజిక అసమానతలను తగ్గించి రిజర్వేషన్ ఫలాలను సరి సమానంగా పంచుకునే పోరాటంగా మాత్రమే చూడాలన్నారు. ఇప్పుడు చేసిన వర్గీకరణలో గ్రూపులలోని కులాలలో వాదనలు మాని పెద్ద మనసుతో వర్గీకరణను స్వాగతించాలని విజ్ఞప్తి చేశారు. మాల, మాల ఉపకులాల మధ్య విభజన పెట్టొద్దని జాతి పెద్దన్న కృష్ణ మాదిగకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు.
ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు మూడు నాలుగు దశాబ్దాల పోరాటంలో ఎందరో మహాను మా మాదిగ బిడ్డలు, ఎందరో అమరులైనటువంటి వాళ్ళు, ఎందరో జైళ్ళ పాలైనటువంటి వాళ్ళు ఈ జాతి కోసం అహర్నిశలు కష్టపడి ఎన్నో సర్వం కోల్పోయినటువంటి బిడ్డలకు ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మాదిగ జాతి బిడ్డలు అమరులైనటువంటి వారి కుటుంబాలకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏ గైడ్లైన్స్ ప్రకారంగానైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రప్రథమంగా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానంగా నేనున్నాను మాదిగల పక్షాన అని చెప్పి మా పక్షాన, మాదిగ ఉపకులాల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, దానికి తోడుగా మా ఆత్ మా ఆత్మీయ ఆశాజ్యోతి బడుగు బలహీన వర్గాల మా అన్న, మా పెద్దన్న మరి దామోదరు రాజనరసన్న గారు, అట్లాగే ఈ యొక్క కమిటీ కమిటీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీరి యొక్క సమాలోచన మేరకే ఈ రాష్ట్రంలో ఏబిసి అనేటువంటి ఫలాలను ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకొచ్చారు. అట్లాగే ఈ ఎస్సీ వర్గీకరణ చేస్తున్నటువంటి క్రమంలోనే ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అయ్యేంత వరకు group one, group two, group three వరకు ఎలాంటి ఉద్యోగం నియామకాలను చేపట్టమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. మాదిగ సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాదిగ ఉపకులాల సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మాదిగ అట్టడుగు కులాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో మూడు వర్గాలుగా విభజించితే ఎవరికి ఎలాంటి లాస్ లేదు కానీ, ఎలాంటి నష్టం లేదు కానీ, ఒక్కరికో ఇద్దరికో కడుపు మంట.